ఇది mahabharatam రాసిన వ్యాస గుఫ, గణేష్ గుఫ. పాండవులు మొత్తం అయిపోయిన తర్వాత వెళ్ళడానికి వస్తే ఈ కిందంతా అలకనంద నది పారుతూ ఉంటే వాళ్ళు కొండ నుంచి కొండకి రావడానికి మీకు ఈ మధ్యలో రాయి కనిపిస్తుంది కదా, ఆ రాయిని భీముడు బ్రిడ్జ్ లాగా వేశాడు. అందుకని దాన్ని భీమ్శిల అంటారు. అక్కడి నుంచి వచ్చి వాళ్ళు ఈ ప్లేస్ నుంచి స్వర్గానికి వెళ్ళారు. అందుకని దీన్ని స్వర్గారోహణ మార్గం చెప్పని పేరిచ్చారు. ఇంగో ఈ నదిని దాటడం కోసమే ఆ భీమ్శిలా బ్రిడ్జ్ లాగా వేశారు. ఇంగో పాండవులు ఇలాగా ద్రౌపదితో సహా బయలుదేరి వాళ్ళు స్వర్గానికి ఈ దారిలో వెళ్ళారు. అందుకనే ఆ డోరు ఎక్కడైతే వాళ్ళు బయలుదేరారో దాన్ని స్వర్గారోహణ ద్వార్ అని చెప్పని అంటూ ఉంటారు. ఫస్ట్ ఇది ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, ద్రౌపది, సహదేవ్. అది స్వర్గారోహణ ద్వార్.